బబుల్ gum కేవలం నమలడానికి మాత్రమేనని, మింగడానికి కాదని పిల్లలకి కూడా తెలుసు. అయితే పొరపాటున ఎప్పుడైనా మింగితే ఏమవుతుందో అన్న టెన్షన్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఏదో ఒక సమయంలో చిన్నప్పుడైనా పెద్దయిన తరువాతైనా మింగే ఉంటారు. అయితే పొరపాటున మింగి ఉంటే పెద్దగా ప్రాబ్లం ఉండదట. అది సాధారణ ఆహారంలాగే బయటకు వచ్చేయడం జరుగుతుంది. అదే ఒకవేళ చాలా బబుల్ గమ్స్ను మింగేస్తే అది పెద్ద సమస్యే. అది ముఖ్యంగా పిల్లల్లో ఆ ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. ఎక్కువగా gum మింగిన వారికి మలబద్ధకం చాలా సీరియస్గా ఉంటుంది. అంతేకాకుండా డాక్టర్లను సంప్రదించాల్సిన అవసరం కూడా ఉంటుంది. పొరపాటున బబుల్ గమ్ను మింగిన వారు ఎలాంటి అవస్థలు ఎదుర్కొంటారో మీరే చూడండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.